కొందరు పనికిరాని సన్నాసులు, దమ్మిడికి పనికిరాదు, ఇంగ్లీషు కూడా చదవరాదు, వీళ్ళు మళ్ళీ ఆర్య ద్రవిడ సిద్ధాంతం అని మళ్ళీ ప్రపగండం ఏదో మొదలు పెడుతున్నారు కొన్ని ఛానళ్ళల్లో. ఒకటే నేను అడుగుతాను ప్రేక్షకులు, అసలు ఆర్య ద్రవిడ సిద్ధాంతం అని ఏ సైంటిస్ట్ ప్రతిపాదించుడు? ఇది ఫస్ట్ నాకు చెప్పండి. ఎవరు ప్రతిపాదించలే. బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే ఈ మ్యాక్స్ ముల్లర్ని, విల్సన్ని, ఇలాంటి కొన్ని పేడ్ ఆర్టిస్టులను తీసుకొని వాళ్లకు డబ్బులు ఇచ్చి వేదాన్ని వక్రీకరించి ఆర్యులు అని ఏదో రాయించారు. బట్ అంబేద్కర్ గారు క్లియర్గా చెప్పింది ఏంటంటే ఆర్యులు అంటే అది జాతి కాదు, అది గౌరవవాచకం అని అంబేద్కరే చెప్పాడు. అయినా వీళ్ళు ఇదే ప్రపగండా మళ్ళీ మళ్ళీ చెప్పిన ఎందుకంటే ప్రతిపాదించినోడు ఎవడు లేడు. ఒకవేళ వీళ్ళు చెప్పారనుకోండి, మ్యాక్స్ ముల్లర్ ప్రతిపాదించారు, ఆఫ్టర్ ఆల్ మ్యాక్స్ ముల్లర్ అనే గొట్టంగాడు ఎవడండి? వాడు ఎవడు? వాడెవడు? వాడి అథారిటీ ఏంది? లేదు విల్సన్ ఇంకెవరో చేశారనుకుందాం, వాళ్ళ అథారిటీ ఏంది? సైంటిస్ట్లా, ప్రపగండిస్టులు? సో వీళ్ళు ఎవరు ప్రతిపాదించారో చెప్పరు. సో ఎవరు ప్రతిపాదించారో చెప్పాలి, ఏ సంవత్సరంలో ప్రతిపాదించాలో చెప్పాలి. అలాగే ప్రతిపాదన చేసినప్పుడు దానికి కొన్ని పాయింట్స్ ఉంటాయి కదా, ఆర్యులంటే ఈ జాతి ఇక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి ఏం చేశారు, జనాల్ని ఏం చేశారు, చంపారా, మైగ్రేట్ చేశారా, ఇక్కడ వచ్చి పీస్ఫుల్గా సెటిల్ అయ్యారా, ఇవన్నీ చెప్పాలి. దానికి ఏ ఆధారాలు ఇచ్చారో అది కూడా చెప్పాలి. మనం హిస్టరీకి వెళ్తే ఎక్కడ ఆధారం లేదు, ఇదంతా ప్రపగండా స్టోరీలు, ప్రతి ఒక్కడు వచ్చేసి స్టోరీ చెప్తా ఉంటాడు. సో ప్రతిపాదించిన సైంటిస్ట్ ఎవరు లేరు. ఇది ఏమంటే గోబెల్స్ ప్రచారం అన్నమాట. చెప్పిన అబద్ధాన్ని 100 సార్లు చెప్తూనే ఉంటారు, చెప్తూనే ఉంటారు, 100 సార్లు ఇదే అబద్ధాన్ని చెప్తా ఉంటారు. కానీ ఎవరు కూడా ఇది ప్రతిపాదించిన సైంటిస్ట్ కానీ ఎవడు పేరు చెప్పరు వీళ్ళు, ఎందుకంటే లేదు అక్కడ. 100 సంవత్సరాల నుంచి ఇదే ప్రపగండా నడుస్తుంది. ఆ ప్రపగండానే మన బుక్లలో పెట్టారు, అక్కడ కూడా ఏ ఆధారాలు ఇవ్వలే. అందుకే మనం చూస్తే అంబేద్కర్ గారు చాలా మంచి మాటలు చెప్తారండి, బ్రహ్మాండమైన పాయింట్స్ చెప్తారు ఆయన బుక్లో. సో అది నేను చూపెడతాను ఇక్కడ. సో ఇక్కడ చూడండి ప్రేక్షకులు, అంబేద్కర్ గారు ఏం చెప్తున్నారు. The foundation on which the whole fabric of the theory rest on the proposition that there lived a people who are called Aryans by race. అంటే ఆర్యజాతి అనేది ఒకటి ఉంది అనే ఒక ఊహాజనితం మీదనే ఈ థియరీ అంతా రెస్ట్ అయింది అంటారు.
అయిపోయిందా? సో అంబేద్కర్ గారే ఎగరగొట్టేశాడు వీళ్ళు చెప్పిన ప్రపండాన్ని. ఇంకో చోట ఏం రాస్తారో చూడండి. There is no Aryan race in blood. Aryan in scientific language is utterly, అంటే రేస్కి మనం అప్లై చేయలేమని కొట్టిపారేస్తున్నారు ఆయన. అది ఓన్లీ స్పీచ్ మాత్రమే. స్పీచ్ అంటే ఏముందండి, ఎక్కడెక్కడైతే సంస్కృతం ఉందో అదే ఆర్యులు. సో వాళ్ళంతా ఎక్కడున్నారు? ప్రపంచం మొత్తంలో ఉన్నారు. ప్రత్యేకంగా రావాల్సిన అవసరం ఏముంది? ఇది చూడండి, ఋగ్వేదానికి సంబంధించిన వరకు అసలు ఇన్వేషన్ జరిగింది, ఆర్యులు బయట నుంచి ఇండియాకు వచ్చారు అనే దానికి ఆధారమే లేదని అంబేద్కర్ గారు కొట్టిపడేస్తున్నారు. అయినా ఈ నీచ నికృష్టులు చెప్పిన అబద్ధాన్ని ఆ హిట్లర్ శిష్యుల్లాగా, గోబెల్లాగా ఇదే ప్రచారం చేస్తూ ఉంటారు. ఇంకో చోట అంబేద్కర్ గారు ఏం చెప్పారు చూడండి. First is the paucity of references in Rigveda to wars between Aryan, అంటే ఆర్యులు ఇంకో పక్క దాసదస్యులు మధ్యలో ఏదైతే ఋగ్వేదంలో వీళ్ళు ఏదైతే రిఫరెన్స్ ఇస్తున్నారో మంత్రాలకి, అక్కడ ఆధారం లేదంటున్నారు, అసలు రిఫరెన్సులు లేవంటున్నారు అంబేద్కర్ గారు. ఇంకోటి చూడండి, the theory of Aryan race is just a assumption. ఇది ఊహ, ఊహ తప్పి చేయలేదు, ఏదో అనుకుంటున్నారు వాళ్ళు. ఎవడు అనుకున్నాడు? బ్రిటిష్ వాడు అనుకున్నాడు. అనుకోవడం కూడా కాదు, అది ప్రపగండా. అది వాడు క్రియేట్ చేశాడు ఈ కథలన్నీ క్రియేట్ చేసి ఆ బుక్లలో పెట్టాడు. అదే బుక్లు ఎన్సీఈఆర్టీలో అన్ని ఎగ్జామ్లలో నడుస్తున్నాయి, స్కూల్ బుక్స్లో, కాలేజ్ బుక్స్లో అన్నిట్లో పెట్టారు. ఇక్కడ చూడండి, Aryan theory, race theory so absurd, ఇది ఎప్పుడో చచ్చిపోవాలి అని అంబేద్కర్ గారు చెప్తున్నారు. అయినా కూడా ఈ రోజుకి మళ్ళీ అదే స్టోరీ, ఏ ఆధారం ఉండదు. ఎవడ్రా దీన్ని ప్రతిపాదించాడు అని అడుగుతాం కదా, ఒక్క ఎవిడెన్స్ ఇయ్యరండి ప్రేక్షకులు, ఒక్క ఎవిడెన్స్. ఎందుకు ఇయ్యడు అంటే అసలు లేదు ఎవిడెన్స్, అసలు ఎవిడెన్స్ లేదు, ప్రతిపాదించినోడు లేడు, ఎవడు లేడు. అయినా ఈ దిక్కుమాలిన ప్రచారం, అబద్ధాలు చెప్తూనే ఉంటారు, ఇదే అబద్ధాలు ఎన్ని రోజులు చెప్తారా అని అమ్మ. మీకంటే ఆ గోబెల్ నయం, ఆడిని మించిపోయారు మీరు. సో అది ప్రేక్షకులు, నేను చెప్పిన ఈ 2 పాయింట్ల మీద మీరేమనుకుంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ వస్తాను. నమస్తే.